ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళకి భయం పట్టుకుంది. అందుకనే మేము ఓటమి పాలవుతామన్న భయానికి వాళ్ళు సెంటిమెంట్ గా ఆమెను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏడిపిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. Naveen Yadav లోకల్లో పుట్టిండు కాబట్టి ఆయన గెలుపు తథ్యమంటారు. ఏం చెప్తారు మేడం?
లోకల్ పుట్టినంత మాత్రాన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రంటే, భారతదేశంలో అయినా పౌరుడు భారతదేశంలో ఎక్కడనైనా నడవచ్చు, ఎక్కడనైనా మాట్లాడచ్చు, ఆ హక్కు అనేది భారత రాజ్యాంగంలో ఇచ్చిండ్రు, పొందుపరిచిండ్రు. కానీ ఈ నవీన్ యాదవ్ అయినట్టయినా ఒక గుండా, ఒక రౌడీ, అన్ని కేసులు
అంటే ఇప్పుడు ఇదంతా KTR గారు బీఆర్ఎస్ కార్యకర్తలు దగ్గరుండి స్ప్రెడ్ చేస్తున్నారు రౌడీ అని గూండా అని. ఒక్క కేసు చూపించండి అని ప్రశ్న వేస్తున్నారు కదా.
కేసులు వందల కేసులు ఉన్నాయి నవీన్ యాదవ్ మీద. మా కార్యకర్తల మీద, బీఆర్ఎస్ కార్యకర్తల మీద తెలంగాణ ఉద్యమం కోసము కేసులు ఉన్నాయి. కానీ వాళ్ళ మీద బెదిరింపుల కేసులు, పైసల వసూళ్ల కేసులు, ఒక మనుషులను దాడి చేసే కేసులు ఉన్నాయి, దుకాణాల మీద దందాల కేసులు ఉన్నాయి, సినిమా రంగం మీద దందా వసూలు చేసే కేసులు ఉన్నాయి. కానీ మా బీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమాల పార్టీ, ఉద్యమాలు చేస్తారు. ఎక్కడనైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళకు పోరాటం చేసి ఏదైనా మంచి చెడు చూడడానికి ఈ బీఆర్ఎస్ పార్టీ పుట్టింది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా KTR గారు సభ పెడితే హైడ్రా అని చెప్పేసి చూపిస్తున్నారు, పేదలకు అన్యాయం చేసిన అంటారు. వాళ్ళ హయాంలోనే కదా ఎక్కువ కబ్జాలకు గురైంది ల్యాండ్లు. ఇప్పుడు మేము ప్రకృతిని కాపాడే దిశగా మేము వాళ్ళకు వేరే దగ్గర పునరావాసం కల్పించి ఆ ఇళ్లను కూలగొడుతున్నాం, తప్పుగా ఎందుకు చూపించాలి మమ్మల్ని అంటున్నారు.
60 సంవత్సరాల కింద ఏ ప్రభుత్వం ఉందండి? 60 సంవత్సరాల కింద ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, ఇందిరమ్మ రాజ్యమే ఉంది. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే కదా ఇవన్నీ కబ్జాలు అయినాయి. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే కదా ఈ భూములన్నీ కాంగ్రెస్ లాక్కున్నది. ఈ 10 ఏళ్ల సంవత్సరంలో కేసీఆర్ గారు లాక్కున్నది ఏం లేదండి. వాళ్ళకు లాక్కే ఇవ్వడమే ఉంది కానీ తీసుకోవడం అనేది లేదు. అంతకు ముందే తెలంగాణ రాకముందే కేసీఆర్ గారికి ఫామ్ హౌస్లు ఉన్నాయి, కేసీఆర్ కి భూములు ఉన్నాయి. ఏం లేనేనైనా కాదు కేసీఆర్ గారు భూములు గుంజుకోవడానికి. లేని వాళ్లకు 3 ఎకరాల భూమి ఇచ్చిండు, ఉన్న కాడికైనా సరిపెట్టిండు కేసీఆర్ గారు. లేని కాడికైనా 10 లక్షల దళిత బంద్ ఇచ్చిండు, లేని కాడికైనా కూడా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టిండు. జిల్లాకు ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టించిండు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కట్టించిండు. ఎక్కడ తక్కువ చేసిండ్రండి జనాభాకు?
అంటే ఇప్పుడు kavitha గారు పెళ్ళప్పుడు కూడా అసలు డబ్బులే లేవు, చిన్న శ్రీశైలం యాదవ్ ఇంటికి పోతే ఆయననే పెళ్లికి సహకరించాడు అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా.
ఎక్కడ ప్రజలకు? అంటే kavitha గారు ఉన్న సమయంలో అంటే వాళ్ళకు భూమి జాగాలు ఉన్నాయండి, పైసా లేకపోవచ్చు, భూమి జాగాలు ఉన్నాయి. ఆ భూములు ఇప్పుడు కోట్ల రూపాయలకు వచ్చింది. 1 కోట్ల 2 కోట్ల రూపాయలు ఉంటేనే నగలు వేసుకోవచ్చు, నాట్ర వేసుకోవచ్చు, కారు కొనుక్కోవచ్చు, బిల్డింగ్ కొనుక్కోవచ్చు. దానికి అంత మాత్రాన కోట్ల పైసలు సంపాదించిండ్రు కేసీఆర్ గారు అని తప్పుగా మేము మాట్లాడితే ఈ కాంగ్రెస్ వాళ్ళని తన్ని తరిమే రోజులు దగ్గర పడ్డాయి. ఇంకొకసారి కేసీఆర్ కుటుంబాన్ని కానీ KTR గాని కానీ తప్పుగా మాట్లాడితే ఈ నవీన్ యాదవ్ కు మేము ఒకటే సవాల్ విసురుతున్నాము. ఈ జూబ్లీ హిల్స్ నుంచి నీ అయ్య సత్తా కాదు ఇక్కడ, నీ అయ్య అబ్బా సొమ్ము కాదు ఇక్కడ. రాజ్యాంగంలో పొందుపరిచే విధంగా ఎక్కడనైనా మనుషులు ఒక నిలబడే హక్కు ఉంది. ఎక్కడనైనా మనం రాజకీయంగా ఎదిగే హక్కు కూడా రాజ్యాంగంలో పొందపరిచింది.
ఇప్పుడు మొన్న వచ్చినటువంటి సర్వే చూసుకున్నట్లయితే కేకే సర్వే కూడా KTR కానీ కేసీఆర్ కానీ వాళ్ళ కుటుంబానికి ఒక అలవాటు ఉంటుంది, పెయిడ్ ఆర్టిస్ట్ అని పెట్టే అలవాటు వాళ్ళకి ఉంటుంది. సభలు పెట్టిన దగ్గర పెయిడ్ ఆర్టిస్టులు వస్తారు. అలాగే మన ఇచ్చిన సర్వే కూడా దగ్గరుండి మరి డబ్బులు ఇచ్చి మరి సర్వే చేయించారు. వాళ్ళకే ఎట్లా మెజారిటీ ఎక్కువ చూపించుకుంటారు అని చెప్పి చెప్తున్నారు.
ఎందుకంటే ఇది ఓర్వలేనితనం అండి. అంటే ఇంటెలిజెంట్ రిపోర్ట్ కూడా తప్పే చెప్తుందా కేసీఆర్? వాళ్ళకు ప్రభుత్వానికి ఇంటెలిజెంట్ వాళ్ళదే కదా, గవర్నమెంట్ వాళ్ళదే కదా, పోలీసు వ్యవస్థ వాళ్ళదే కదా, అన్ని వ్యవస్థలు వాళ్ళకున్నప్పుడు మా బీఆర్ఎస్ కి ఎందుకు చెప్తుందండి? బీఆర్ఎస్ కు చెప్పద్దు కదా, మరి ఎందుకు బీఆర్ఎస్ ఎందుకు చెప్తుంది అంటే ప్రజలు ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ల గోపీనాథ్ గారు ఒక కార్యకర్తగా సామాన్యంగా ఒక ప్రజలల్లా ఒక లేని వాళ్ళు ఉన్నవారు అని తేడా లేకుండా తన దగ్గర ఉన్నంతలో సరిదిద్దుకుంటా ప్రజలలోకి వెళ్ళిపోయిండ్రు కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ గెలుతుందని, గోపీనాథ్ గారు లేకపోయినా కూడా గోపీనాథ్ గారు గెలుస్తారని ప్రజలు చెప్తుండ్రు. ఇక్కడ ఉన్న మన బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తుండ్రు. అదే రకంగా ఈ కుళ్ళు కుతంత్రాలు ఏంటంటే ఇన్ని రోజులు ఈ 23 సంవత్సరాల నుంచి లేని ఈ లోపల ఉన్న వ్యవహారాన్ని బయట వేస్తుండంటే మేము ఓడిపోతాము, మేము ఓడిపోతాము, ఇవన్నీ దొంగేశాలు. రేవంత్ రెడ్డి నువ్వు రెండు మూసుకొని కూర్చోవాలి, నీకు చేత కాకపోతే ఏంటిది నీకు ఈ ప్రభుత్వము ఏలకపోతే చేత కాకపోతే గాజులు లోపల ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి బజారు మీనేసి వాళ్ళ పరువు ప్రతిష్టలు చూస్తే బిడ్డ నిన్ను రోజులు దగ్గర పడతాయి, నేను చెప్పుతోడు కొట్టే రోజులు కూడా దగ్గర పడతాయి అని నేను హెచ్చరిస్తున్నాము.